ఒకసారి నారద మహర్షి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వచ్చి, ప్రభు, నేను మీకు చాలా పెద్ద భక్తుణ్ణి. ఈ ప్రపంచంలో మీపై నాకున్న భక్తి ఎవరికీ లేదు అన్నాడు. శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో, నారద, నీ భక్తిని గౌరవిస్తున్నాను. కానీ భూమిపై ఓ రైతు ఉన్నాడు. అతని భక్తి నీ భక్తి కంటే ఎక్కువ అన్నాడు. నారదుడు ఆశ్చర్యపోయి, ఒక రైతా నాకంటే పెద్ద భక్తుడా, ఎలా స్వామి అని ప్రశ్నించాడు. శ్రీ మహావిష్ణువు నారదుణ్ణి ఆ రైతు దగ్గరకు పంపాడు. నారదుడు చూశాడు, ఆ రైతు రోజంతా పొలంలో తన ఎద్దులతో మరియు తన భార్యతో కలిసి పని చేసుకుంటూ ఉంటాడు. ఉదయం లేవగానే ఒకసారి నారాయణ అని పిలుస్తాడు. సాయంత్రం పని ముగించుకొని ఇంటికి వచ్చాక పడుకునే ముందు మరోసారి నారాయణ అని పిలుస్తాడు. అంతే. నారదుడు తిరిగి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వచ్చి, ప్రభు, ఆయన కేవలం రెండుసార్లు మాత్రమే నిన్ను నారాయణ అని పిలుస్తున్నాడు. నేనైతే ప్రతి నిమిషం నీ నామస్మరణ చేస్తున్నాను అని అంటాడు. దానికి శ్రీ మహావిష్ణువు నవ్వుతూ నీళ్లు నిండిన గిన్నెను నారదుడికిచ్చి, ఈ గిన్నెను నీ తలపై పెట్టుకొని ఒకసారి భూమి చుట్టూ తిరిగిరా, నీళ్లు ఒక్క చుక్క కూడా కింద పడకూడదు అన్నాడు. నారదుడు చాలా శ్రమించి తలపై నీళ్లతో నిండి ఉన్న గిన్నెను పట్టుకొని భూమిని చుట్టి వచ్చాడు. శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో, నారద, ఎన్నిసార్లు నా నామస్మరణ చేశావు అన్నాడు. ఒక్కసారి కూడా నారాయణ అని అనలేకపోయాను ప్రభు, నా దృష్టి అంతా నీళ్లు కింద పడకుండా చూసుకోవడంలోనే ఉండిపోయింది అన్నాడు. శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నాడు, నారద, నువ్వు ఒకే ఒక్క పని చూసుకుంటూ ఒక్కసారి అయినా నా నామస్మరణ చేయలేకపోయావు. ఆ రైతు రోజంతా రెండు ఎద్దులు తన భార్యతో పొలంలో బాగా కష్టపడి జీవిస్తూ కూడా నన్ను రెండుసార్లు ప్రేమతో జపిస్తున్నాడు. ఎవరు గొప్ప అన్నాడు. నారదుడు సిగ్గుతో తలదించుకున్నాడు. నీతి: మనకు తెలిసి మనమే చేస్తున్నది గొప్ప అనే అహంకారంతో ఉండకూడదు. మనకంటే చాలా గొప్పవారుంటారు.